Hello guys, welcome back to my channel. ఈరోజు వైశాఖ మాసం ఫస్ట్ శనివారం పూజ అయితే మేము చేసుకుంటున్నాము. మామిడి పళ్ళు అవన్నీ పెట్టేసి అయితే మేము పూజ చేసుకుంటున్నాము. అది ఎలా చేసుకుంటాం అనేది మీకు కూడా చూపిస్తాము, చూడండి. ఇగోండి, ఇలా అయితే మేము పూజ అయితే అరేంజ్ చేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి చూసారు కదా, ఇది వైశాఖ మాసం ఫస్ట్ శనివారం పూజ. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి పటాంకి పసుపు కుంకుమ బొట్లు అది పెట్టేసి, గంధంతో బొట్లు పెట్టేసి, తులసిమాల పువ్వులు కట్టేసి తులసిమాల అయితే వేసేసాను. ఇంకా ఏడైతే వరిపిండితో ప్రమిద దీపాలు చేసుకున్నాను. అలాగే తమలపాకుల మీద కూడా వెంకటేశ్వర స్వామి నామం వేసి ఆ వాటి మీద అయితే నేను కుందులతోనేమంచి దీపాలు పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడితో పూజ చేస్తాం కదా, సో వినాయకుడు కూడా మేము ఆ బొమ్మను చేసుకొని దాని మీద కొంచెం పసుపు బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి జంజం వేసుకున్నాము. ఇంకా ఏ దేవుడు పూజ చేసినా పసుపు కుంకాలు అయితే మెయిన్ కదా, సో అటు ఇటు పసుపు కుంకాలు కూడా పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వెంకటేశ్వర స్వామికి ఎక్కువ తులసి దళాలు ఇష్టం కదా, అందుకని బాగా తులసి దళాలు ఇంకా పువ్వులతోనైతే నేనైతే మాల అయితే పెట్టుకున్నాను. ఈ వైశాఖ మాస శనివారానికి ఎక్కువ ప్రత్యేకత ఏంటంటే మామిడి పళ్ళు. ఫస్ట్ ఈ మామిడి పళ్ళు ఈ వారంలో నుంచే పెట్టుకొని స్టార్ట్ చేస్తారు. అది అందరికీ ఉండాలని చెయ్య చేయకూడదు చెయ్యాలని అయితే లేదు. మన పెద్దవాళ్ళు బట్టి ఎవరు ఉన్నారో వాళ్ళు చేస్తారు. అయ్యో మాకైతే లేదు, మరి ఎలాగా మేము చేయకూడదా, మాకు ఆ రూల్ లేదు అని ఏమీ లేదు. మనం ఒక మామిడి ఒక యాపిల్ కొంటాము, ఆ దేవుడి దగ్గర పెడతాం కదా, సో అలాగే ఈ మామిడి పండు కూడా కొనేసి దేవుడి దగ్గర అయితే పెట్టచ్చు. మా అత్తయ్య వాళ్ళకి లేదు, మా అమ్మ వాళ్ళకి లేదు, మేము పెట్టకూడదు అంటే అలాగేం లేదు, మీరు కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇది ఆనవాయితీగా వస్తున్నదైతే ఏం కాదు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ ఈ ఈ వీక్ చేసుకోకపోతే నెక్స్ట్ వీక్ నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. మాకు మామిడి పళ్ళు పూజ లేదు, మేము చేసుకోకూడదు అని ఎవ్వరూ అనవస అనుకోవడం అవసరం లేదు. ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఈ పెద్దవాళ్ళు ఏమంటారంటే ఈ మామిడి పళ్ళు ఈ రోజు నుంచి పెట్టిన తర్వాత ఎవరైనా తినడం స్టార్ట్ చేస్తారు. పిల్లలకి అయితే నో ప్రాబ్లం, పిల్లలు తినేస్తారు కాబట్టి వాళ్ళకేం పట్టించుకోకూడదు. పెద్దవాళ్ళు అయితే మాత్రం మామిడి పళ్ళు ఈ పూజ పెట్టిన తర్వాత నుంచే తినడం స్టార్ట్ చేస్తారు. ఎవరికైనా లేకపోతే నెక్స్ట్ వీక్ నుంచి చేసుకోవచ్చు. అలా ఆనవాయితీ ఉండాలి అదేంటి లేదు. నేనైతే వెంకటేశ్వర స్వామికి పరవన్నం వండేసి ఇంకా పర పెట్టేశాను. పరమాన్నం దాంట్లో అన్నీ వేసి ఇంకా పానకం కూడా పెట్టుకున్నాను. చూడండి, పానకం కూడా పెట్టుకుని ఇది పూజ అయితే ఎలా ఉందో
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భగవతి ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘాస్య గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద చోర గోవింద పాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, షష్ఠి పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరహరమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నందన గోవింద.
నవనీత ఇలా మా అక్క నేను అయితే వెంకటేశ్వర స్వామివి గోవిందనామాలు చదువుకున్నాము. ఇంకా సుప్రభాతము, ఇంకా వెంకటేశ్వర స్వామి ఏవి ఉన్నాయో అన్నీ కూడా చదువుకోవచ్చు. ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చేస్తున్నాము. మా అత్తయ్యని పిలిచి మా అక్క నేను పూజ చేస్తాము. లాస్ట్లో మా అత్తయ్యకి పిలిచేసి మేము అయితే హారతి ఇప్పిస్తాము. అది మాకు అలాగ ఇష్టము. ఇంకా మేమైతే ఈరోజు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తగిలినవి ఏమీ తినము. అందుకని మేము ఇలా ప్రసాదంలా బాగుంటుందని పులిహోర, సాంబార్ కూడా ఉల్లిపాయ లేనిది సాంబార్ చేసుకున్నాము. ఇంకా దేవుడికి ఖీర్ పెట్టాము కదా, ఆ ఖీర్ చేసుకున్నాము. ఇంకా దుంపలు ఫ్రై చేసుకున్నాము పులిహోరతో బాగుంటుందని. ఇంకా ఎవరైనా తిన్నోళ్ళకి మంచి రైసు, అంటే అందరూ పులిహోర తినలేరు కదా, సో అందుకని రైసు. ఇంకా సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా, కొంచెం సలాడ్ అయితే ఉండాలి. సో అందుకే సలాడ్ కూడా ఇది కూడా చేసాము. ఇగోండి ఫోటో అయితే నేను ఎలా పెట్టాను చూడండి, ఫోటో ఎలాగుందో. ఇంకా నేను ఒక ఫోటో తీసుకున్నాను ఇలా దండం పెట్టుకుంటున్నట్టు. ఇంకా మా అక్క నేను కూడా తీసుకున్నాము. ఇది ఈరోజు వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe.